అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అమల్లోకి రాబోతున్న కొత్త పీఆర్సీ పే స్కేల్స్ 2026కు సంబంధించి లెక్కలు ఒకసారి చూద్దాం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సెంట్రల్ ఎంప్లాయీస్తో పాటుగా స్టేట్ ఎంప్లాయీస్కి కూడా పీఆర్సీ అనేది ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం అయితే ఉందండి. సో సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి 2026 జనవరి 1 నుంచి కొత్త పీఆర్సీని అమలు చేస్తూ ఉండగా, సో ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొత్త పీఆర్సీని 2023 జూలై 1 నుంచి అమలు చేయాలి. ఇప్పటికే ఈ పీఆర్సీ అమలు చేయలేక చాలా అంటే చాలా డిలే అయితే ఉంది. సో ఈ పీఆర్సీకి సంబంధించి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. పీఆర్సీ కమిటీ చైర్మన్ నియమించాలి. తద్వారా పీఆర్సీ కమిటీ చైర్మన్ ఇచ్చే రిపోర్ట్ని తెప్పించుకుని వాటిని మళ్ళీ అధ్యయనం చేసి ఆ విధంగా పే స్కేల్స్ని అయితే ఉద్యోగులకు ఇవ్వాల్సి అయితే ఉంది. ఇదంతా కలుపుకుని సుమారుగా సంవత్సరం వరకు టైం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో త్వరగతిన పీఆర్సీకి సంబంధించి వెంటనే నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల విషయానికి వస్తే వారికి కూడా 8వ పే కమిషన్ అయితే 8th pay commission అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. ఇందులో కనీస మూల వేతనం 18,000 నుండి 41,000కు పెంచే ప్రతిపాదన కూడా అయితే ఉందండి. సో ఈ వేతన సంఘం ద్వారా సుమారుగా 50 లక్షల మంది ఉద్యోగులకు, 70 లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం అయితే చేకూరబోతుంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి 8th pay commission ద్వారా వచ్చేటటువంటి మార్పులకు సంబంధించి ఒక లెక్క అయితే చూద్దాం. ప్రజెంట్ 7వ వేతన సంఘం కనీస వేతనం వచ్చేసరికి మనకి 18,000గా ఉందండి. ఇక 8th pay కమిషన్కి సంబంధించి ఆ కనీస వేతనం అయితే 41,000కు చేరుకుంటుందని అంచనా. పెంపుదల 34.1% అయితే ఉంటుంది. ఇక 7వ వేతన సంఘం 9,000గా ఉన్న కనీస పెన్షన్ 8వ వేతన సంఘానికి సంబంధించి 20,500గా ఉండే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక 7వ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా ఉండగా 8th pay commission యొక్క ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 3%గా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. సగటున 20% వరకు జీతం పెంపుదల అయితే ఉంటుంది. ఇక 2026 నాటికి 70%కి చేరుకోబోతున్న కరువు భత్యం కొత్త వేతన నిర్మాణంలో భాగంగా మూల వేతనంలో ఈ 70% డిఏను విలీనం చేస్తారు. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఉద్యోగి యొక్క ప్రస్తుత జీతాన్ని కొత్త వేతన సంఘం ప్రకారంగా ఎంతగా మార్చాలో నిర్ణయించే గుణకం. ఇది కొత్త వేతన నిర్మాణానికి కూడా మూలాధారం. సో కాబట్టి ఈ విధంగా ఉద్యోగులకి సంబంధించి శాలరీస్ మరియు పెన్షన్స్కి సంబంధించి ఈ విధంగా పెంచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. సో వారి యొక్క పే లెవెల్స్ ఆధారంగా ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి అంచనా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా 8th pay కమిషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12వ పీఆర్సీకి సంబంధించి ఎంతో ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. వారి యొక్క శాలరీస్ అయితే చాలా వరకు పెరుగుతాయి. సో ఈ శాలరీస్ అయితే పెరగాలండి. ఎందుకంటే పీఆర్సీ అనేది ప్రతి 5 ఇయర్స్కి స్టేట్లోని, ప్రతి 10 ఇయర్స్కి సెంటర్లోనే ఇస్తారు. సెంటర్లో అయితే 1 అవర్ తప్పితే 2 ఇయర్స్లోగా కొత్త పీఆర్సీని as soon as possible implementation అయితే చేస్తారు. స్టేట్ విషయానికి వస్తే 3, 4, 5 ఇయర్స్ గడిచినప్పటికీ కూడా పీఆర్సీ అనేది చాలా డిలేలు అయితే అవుతాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంక్షేమ తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have a nice day.